హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. సో టుడే అయితే డీమార్ట్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము డీమార్ట్లో మీకు అన్ని సరుకులు అనేవి చూపెడతాను. ఇది ఒక వ్లాగ్ అయితే చేయబోతున్నాను స్పెషల్గా నా సబ్స్క్రైబర్స్ కోసం. మీరు కూడా చూసేయండి. నేనైతే డీమార్ట్కి వెళ్తున్నాను, అక్కడ అన్నీ కవర్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు అవన్నీ చూపెడతాను. ఈ వ్లాగ్ని మీరు అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, డీమార్ట్కి వెళ్ళాక చూపెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము డీమార్ట్కి వచ్చేసాము, మీరు చూడండి.
మీకు ముందుగా చూపించింది ఏంటంటే ఇవి హాట్ చిప్స్ లాంటివి అన్నమాట. హాట్ చిప్స్ తర్వాత ఇవన్నీ క్యాషూ నట్స్ అంటే జీడిపప్పులు అవన్నీ ఉంటాయి. ఇదేమంచి గర్ల్స్కి సంబంధించిన ఫ్రెండ్స్, హెయిర్ క్లిప్స్ ఇంకా డ్రెస్సెస్ అవన్నీ ఉన్నాయి. ఇదైతే స్టేర్స్లో వెళ్ళే దారి అన్నమాట. ఇవి చూడండి, ఇదంతా డ్రెస్సెస్ అన్నమాట. ఇవన్నీ అక్కలకి సరిపోతాయి అనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాము. రకరకాల డ్రెస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు వస్తేనేమంచి ఇక్కడ సబ్బులు ఫ్రెండ్స్, ఇలా చాలా సబ్బులు ఉన్నాయి, రకరకాల సబ్బులు ఉన్నాయి. సింతాలు అలా మొదలైన సబ్బులు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సబ్బులు, హ్యాండ్ వాష్లు అవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫేస్ వాష్లు అయితే కూడా ఉన్నాయి. ఇంకా నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి నేనైతే బాల్తో ఆడుకుంటున్నాను. చూడండి, ఈ బాల్ కొత్తగా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇది డైమండ్తో ఉంది ఫ్రెండ్స్. పైకి కిందకి అంటే భలే బౌన్స్ అవుతుంది నా చేతిలోనే. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్, ఒకసారి ఎంత బాగా ఆడుతున్నానో. ఇప్పుడైతే ఇది కర్టెన్స్కి సంబంధించింది ఫ్రెండ్స్. ఇది దివాన్ కర్టెన్లు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇది కర్టెన్కి సంబంధించింది. ఇదేమో హ్యాంకీస్ ఫ్రెండ్స్. ఇప్పుడు వంట వండుతారు కదా ఫ్రెండ్స్, వాటికి టవల్తో తుడుచుకోకుండా హ్యాంకీస్తో తుడుచుకోవడానికి ఇవన్నీ హ్యాంకీస్ ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ ఉంటాయి. షూస్, మ్యాటీస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక మ్యాటీ సంబంధించిందే. ఇదంతా పూజ ఐటమ్స్ ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఇవన్నీ దీపాలు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. దివాస్, హారతి బిళ్ళలు, హారతి బిళ్ళలు పెట్టుకోవడానికి అవి ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏమంచి స్టీల్ స్టీల్ బాటిల్, ఇత్తడి బాటిల్ అవన్నీ ఉన్నాయి. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఈ కాస్ట్ అయితే కొంచెం పైన హ్యాండీకి సంబంధించింది ఫ్రెండ్స్, అంటే కడాయి లాంటివి. చూడండి మీరు కూడా. ఇది టిఫిన్ బాక్సులు ఫ్రెండ్స్. మాకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకు ఎక్కువగా టిఫిన్ షాప్లో అయితే పెట్టారు ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇవైతే ప్లేట్లు అన్నమాట. చూడండి ప్లేట్లు, స్టీల్ ప్లేట్స్ ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఈ స్టీల్ ప్లేట్లు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. సేమ్ ఇలాంటిదే మా ఇంట్లో ఆ థర్డ్ ఫస్ట్ తోడు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ రాగి బాటిల్ అయితే మా దగ్గర ఉంది. ఇంకా అన్నీ ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ కదా ఫ్రెండ్స్, నేనైతే క్రికెట్ ఆడుతున్నాను. ఉత్తి బ్యాట్ పట్టుకున్నాను ఫ్రెండ్స్, విక్టస్ బ్యాట్ పట్టుకున్నాను ఫ్రెండ్స్, విక్టస్ బ్యాట్. వాటితో అయితే మామూలుగా అక్కడ కొంచెంసేపు ఆడుకున్నాను అనమాట. ఇవైతే హ్యాండ్ బ్యాగ్స్ ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. హ్యాండ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏమంచి స్కూల్ స్టేషనరీ ఫ్రెండ్స్. ఇవన్నీ పెన్సిల్, సిజర్స్, బాక్సెస్, భూతద్దాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అన్నమాట. ఇప్పుడైతే మనం ఫైనల్గా బిల్లింగ్ కౌంటర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేమైతే బిల్లింగ్ కౌంటర్కి వచ్చాము. చాలా జనాలు ఉన్నారు, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఏ లైన్ ఖాళీగా లేదన్నమాట.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.